హలో అందరికీ, మేమైతే మా ఆయన వాళ్ళ మేనమామ వాళ్ళ ఇంటికి వచ్చామండి. సో వీళ్ళు వచ్చేసి నాకు పిన్ని బాబాయ్ వరుస అవుతారు. సో ఈ బాబాయ్ అయితే లాస్ట్ టైం బండి మీద నుంచి కింద పడ్డాడంట, చేతికైతే గాయమైంది. మేము ఇంతకుముందు ఊరెళ్ళేటప్పుడు అనుకోకుండా దారిలో ఆగి అయితే మేము చూసి వెళ్ళాము. తర్వాత మళ్ళీ మర్యాద చేయాలని ఇక మేమైతే మంచిగా చికెన్ అయితే వండుకొచ్చిన, ఇంకా మందు తీసుకున్నాం. ఇక వీళ్ళకైతే ఆడపిల్లలు లేరండి, ఇద్దరు కొడుకులు. సో మందు తాగుతున్నాడని మీరేమనుకోకండి, తను వచ్చేసి చాలా ఏజ్డ్ పర్సన్ అన్నమాట. అండ్ వాళ్ళు వ్యవసాయం చేస్తారు. వీళ్ళకైతే ఇద్దరు కొడుకులు, బిడ్డలు లేరు. నేనైతే బిడ్డ వరుస అయితా. ఇంకా మా పిన్నికి నేను కొంచెం కనెక్ట్ అయ్యానన్నమాట. సో మా ఆడపడుచు వాళ్ళ ఇంటి పక్కనే వీళ్ళ ఇల్లు అన్నమాట, పక్క పక్కనే ఉంటారు. మేము ఎప్పుడు వచ్చినా ఉండు ఉండు అని చాలాసార్లు అనేది, కానీ ఎప్పుడు ఉండలేదు. ఈసారి అయితే నేను ఖచ్చితంగా ఉంటాను. ఎంతైనా ఒక్క ఆడపిల్ల ఉండాలండి. కొడుకులు పుడితే మనం బాగా మురుస్తాం, కానీ ఎంతమంది కొడుకులున్నా ఒక్క ఆడపిల్ల అయితే ఉండాలి. కోడళ్ళు కూడా కూతురుతో సమానం, కానీ ఇంట్లో ఆడపిల్ల మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నమాట. మనకు పెళ్ళైనప్పుడు, పిల్లలు పుట్టినప్పుడు ఆడపిల్ల వాల్యూ అంత అర్థం కాదు, కానీ ఒక ఏజ్ వచ్చినాక అయ్యో నాకు ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అని చెప్పేసి అనిపిస్తుంది.
ఏంటక్కో ఎన్ని మాటలు మాట్లాడి ఒకటే చికెన్ పీస్ పెట్టినామని అనుకోకండి. బాబాయ్ నేను ఇప్పుడు అస్సలు తినను, తర్వాత తింటా, వద్దు అంటే ఒక్క పీస్ టేస్ట్ చూడు బాబాయ్ నేను వండుకొచ్చిన అని చెప్పేసి ఒక పీస్ పెట్టిన. అంతే. వీడియో నచ్చితే లైక్.